జై శ్రీమన్నారాయణ మందర ఇంకా కోపముతోని నీ భరతుడికి కాకుండా ఆ రాముడికి నీ ఆయన రాజు దశరథ మహారాజు పట్టాభిషేకం చేస్తున్నాడు ఇక నీకు సుమా నీ భర్త నీ కొడుకు భరతుడిని నీ పుట్టింటికి పంపించి భరతుడు లేని సమయము చూసి ఆ రాముడికి ఈ పని చేస్తున్నాడు పట్టాభిషేకం చేస్తున్నాడు ఇంకా నువ్వు ఏమీ చేయకపోతే నీ భర్త పెద్ద సర్పములాగా నిన్ను నీ కొడుకుని కాటేస్తాడు లే నిన్ను నీ కొడుకుని కాపాడుకో అని మందర గట్టిగా కైకమ్మతోని అనగానే కైకమ్మ హర్ష సంపూర్ణ చంద్రలేఖేవసారధి ఆ అమ్మకి రాముడి పట్టాభిషేకపు మాటలు మాత్రమే వినిపించాయి ఆ మాట వినగానే ఒక్కసారి కైకమ్మ చాలా ఆనందముతోని నిద్రలోని నిద్రలో నుంచి లేచి రామ రామ వార్త కౌసల్యకు ఎంత ఆనందాన్ని కలిగిస్తుందో కైకమ్మకు కూడా అంతే ఆనందాన్ని కలిగించింది ఆ ఆనందములో కైకమ్మ మందర మాటల వల్ల ఏమాత్రము మార్పు చెందక మందరకు ఒక మంచి ఆభరణాన్ని ఇస్తూ ఎంత మంచి మాట చెప్పావు మందర కింవా భూయ కరోమితే ఇంత మంచి వార్త నాకు చెప్పినందుకు ఇంక నేను నీకేమిచ్చినా తక్కువే రామేవా భరతేవా అహం నాకు రాముడైనా భరతుడైనా సమానమే నమే పరం కిచిత్ మందరా నా జీవితానికి నాకు ఇంతకంటే మంచి వార్త ఉండనే ఉండదు ఇంతకంటే మంచి వార్త నువ్వు చెప్పనే చెప్పలేవు అని కైకమ్మ మందరకు ఆభరణాలిస్తూ ఎంతో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంది కైకమ్మ రామపట్టాభిషేక వార్త విని కైకేయి మందరతో అంటుంది మందరా నువ్వు నాకు చాలా ఇష్టమైనటువంటి వార్త చెప్పావు కనుక ఇంకా ఏవైనా నీకు ఇవ్వాలని ఉంది కోరుకో ఏది కావాలంటే అది ఇస్తా అని ఆభరణాలు కైకమ్మ మందరకి ఇస్తూ ఉంటే మందర చాలా కోపముతోని దుఃఖముతోని ఆభరణాలన్నింటినీ విసిరేసి కైకమ్మతో అంటుంది హో కైకా ఏడవవలసినటువంటి సమయములో ఆనందిస్తున్నావు నవ్వుతున్నావు నీ అజ్ఞానాన్ని చూస్తే నాకు నవ్వొస్తుంది రాముడికి పట్టాభిషేకం జరిగితే ఏం జరుగుతుందో తెలుసునా నువ్వు కౌసల్యకి దాసి అవుతావు నీ కొడుకు భరతుడు రాముడికి దాసుడవుతాడు అని మందర కోపముతో అనగానే మళ్ళీ కైకేయి అంటోంది సీతారామచంద్రులని ధ్యానము చేస్తూ దర్శిస్తూ పరమదయాలు పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం रामा रामा मशरथ रामा रामा दशरथ रामा हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे सीतारा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ